హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు 19 శ్రావణ పౌర్ణమి. ఇది మామూలు పౌర్ణమి కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి. లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఇది చాలా గొప్ప పౌర్ణమి, అద్భుతమైన పౌర్ణమి. అయితే ఈ పౌర్ణమి ఈ 3 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంటికి అడుగు పెడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎవరైతే ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారికి అన్ని శుభాలే జరుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ధన సమస్యలు పోయి, అప్పుల బాధలు పోతాయి. కాబట్టి ఎలా అయినా సరే వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. బాగా ధనలాభం కలుగుతుంది. ధనదాస్తు వస్తుంది. మీరు అపర కుబేరుల్లాగా మారిపోతారు. శుభవార్తలు వింటారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయని మీరు చేసే పనులలో కూడా విజయాలను పొందుతారు. మీ జీవితం చాలా బాగా మారిపోతుంది. మరి శ్రావణ పౌర్ణమి ఇంటికి తెచ్చుకోవాల్సిన 3 వస్తువులలో ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ పౌర్ణమి అని కూడా అంటారు. జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగను కూడా శ్రావణ పౌర్ణమి రోజు జరుపుకుంటూ ఉంటారు. ప్రేమ బంధం శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ పండుగ సోదరి ప్రేమకు సంకేతం. రోజు అక్క లేదా చెల్లెళ్ళు సోదరి చేతికి రాఖీలు కట్టి కలకాలం చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటారు. తమ సుఖ సంతోషాలను కోరుకునే సోదరిపైన సమానంగా అన్నదమ్ములను ఆత్మీయత బలపడుతుంది. ఆమెకు జీవితాంతం రక్షగా కట్టిన రెపలా కాపాడుకుంటానని సిద్ధంగా ఉంటాడు సోదరుడు. సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారితో వ్యతిరేక కుల మత నివారించి జరుపుకునే పండుగ రాఖీ పౌర్ణమి. అన్నలకు చెల్లెలకు అండగా, చెల్లెకి అన్న తోడుగా జీవితాంతం ఉంటాడని భరోసా ఇచ్చే పండుగ. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు మధ్య ప్రేమానురాగాలకు ప్రీతికరంగా జరుపుకునే పండుగనే రాఖీ పండుగ అని పిలుస్తారు అని కూడా అంటారు. బలేవా అనే బలిరాజు భక్తి అని అర్థం. దీని వెనుక ఒక కథ కూడా ఉంటుంది. ఆ కథ బలి కారణం చక్రవర్తి విష్ణు భక్తుడు తన పరిమిత భక్తితో ఒకసారి బలి చక్రవర్తి విష్ణుమూర్తిని ఉంచాడు. లక్ష్మీదేవి బాగా ఆలోచించి రాఖీ పౌర్ణమి రోజున బలి చక్రవర్తి రాఖీ కట్టింది. అప్పుడు బలి హృదయ ప్రేమతో ఏం కావాలి అని అభిమానంగా అడిగాడు. లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలి అని కోరింది. లక్ష్మీదేవి చెల్లిగా భావించి బలి చక్రవర్తి తన మనసు కరిగిపోయింది. దాంతో బలి స్వయంగా త్యాగం చేసి లక్ష్మీదేవితో విష్ణుమూర్తిని వెంట వెళ్ళమని అంటాడు. అలాగే మహాభారతం ప్రకారం ద్రౌపదికి వస్త్రాభరణం సమయంలో మహారాజ్యపతి అయిన తండ్రి దూపన రాజుగారిని దండటువంటి ఐదుగురు భర్తలు గాని గుర్తురాలేరు తనకు. అందులో కృష్ణుని ప్రార్థించింది. కృష్ణుడు ఆ క్షణంలో ద్రౌపదికి తరగని వస్త్రాభరణాన్ని ప్రసాదించి అవమానం నుండి తప్పించాడు. కృష్ణుడికి చెల్లెలుగా దీవించి అనుసరించిన అత్యంత అందంగా పిలుస్తాడు. శశిపాలెం శిక్షించే సమయంలో దర్శించిన చక్రాన్ని ప్రయాణించిన ద్రౌపది దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా తనకు అండగా ఉంటాడని కృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకే ప్రత్యేకంగా నుండి వెనుకను కాపాడుతాడు. అలా కూడా రాఖీ పండుగ ఆర్భవించవచ్చు అని మరి కొందరు చెప్తూ ఉంటారు. శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణమి రోజు అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ములను ముఖాలు చేతులు ప్రేమగా రాఖీ కట్టి మిఠాయిలు తినిపించుకొని ఒకరినొకరు స్వీట్లు తినిపించుకోక అందరూ కలిసి విందు భోజనం చేసి మొదట్లో రాఖీని హిందువులకు మాత్రమే జరుపుకునే ఉండేవారు. కానీ ఇప్పుడు సొంత సోదరి వారు కూడా ఈ రాఖీ పండుగ సాంప్రదాయం ఇప్పుడు దేశంలో ఎన్నో మతాలకు పాకింది. అలాగే కొంత వారికి కాకుండా సొంత వారికి కాకుండా ఇరుగు పొరుగు అన్నదమ్ములకు వారికి కడుతూ ఉన్నారు. చుట్టుపక్కల ఉండే బంధువులకు, పిల్లలకు, పక్కింట్లో ఉండే స్నేహితులకు ఇలా ఎవరికైనా సరే రాఖీ కట్టవచ్చు. రక్షకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే ఈ శ్రావణ మాసంలో రక్షాబంధనం జరుపుకుంటూ ఉంటారు. ఈ రక్షాబంధనం రోజు చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ రాఖీ కట్టాక బహుమతి ఇవ్వాలి అంటే ఏదైనా చిన్న బంగారం వస్తువును ఇవ్వండి. మొదటి ప్రాధాన్యత బంగారానికే ఇవ్వాలి. ఆ తర్వాత ధాన్యం ఇవ్వవచ్చు లేదా వస్త్రాలు ఇవ్వవచ్చు. అంటే చీరలు పెట్టవచ్చు. బంగారం కానీ డబ్బులు కానీ లేదా చీరలు కానీ ఇవ్వాలి. కానీ పొరపాటున కూడా వెండి లేదా వస్తువులను అంటే వెండి కుంకుమభరణను ధరించి వెండి పట్టీలు, వెండి గాజులు, వెండి ప్లేట్స్ ఇట్లాంటివి ఏమీ కూడా ఇవ్వకూడదు. తెలియక వెండి వస్తువులను ఇస్తే సోదరి సోదరుల మధ్య విభేదాలు వస్తాయి. లేదా పసుపు కుంకుమలు పెట్టి చీర పెట్టండి. చీర కొనే స్తోమత లేకపోతే జాకెట్ ముక్కనైనా పెట్టి పసుపు కుంకుమలు ఇవ్వండి చాలు. ఆ చీరలో కూడా నలుపు నీలం రంగులో ఉండే చీరలు కానీ జాకెట్ ముక్కలు కానీ ఇవ్వవద్దు. అంచులు ఉన్న చీర మాత్రమే ఇవ్వండి. ఎందుకు అంటే అంచు ఉన్న వస్త్రం ఇస్తే ఇచ్చిన వారికి మరియు తీసుకున్న వారికి ఎవరికి కూడా ఆయుష్ కలుగుతుంది. అలాగే చీరలు ఇచ్చేటప్పుడు ఎడమ భుజం మీద కండువా వేసుకొని ఇవ్వండి. ఎడమ భుజం మీద కండువా లేకుండా ఎప్పుడూ కూడా వస్త్రదానం చేయవద్దు. కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు వెండి వస్తువులను, నల్ల రంగు బట్టలను, నీలం రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బహుమతిగా ఇవ్వవద్దు. అందరూ ఈ విషయాలను గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండండి. కానీ శ్రావణ పౌర్ణమి పవర్ఫుల్ రోజు ఈ 3 వస్తువులను, ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలను ఇస్తుంది. మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం 5 వస్తువుల గురించి తెలుసుకుందాం. వాటిలో నుండి మీరు ఏ 3 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్ల రూపాయలు వస్తాయి. మరి ఆ వస్తువులు ఏమిటో, మొదటి వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం స్మెల్ వచ్చే కానీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. 30 రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ని కొని ఇంటికి తెచ్చుకోవడం వలన కనివిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు కూడా పోతాయి. ఇలా ఈ రోజున తెచ్చుకున్న అత్తరు బాటిల్ జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు నీటిలో 2 చుక్కలు ఈ అత్తరును కలిపి ఇల్లంతా చల్లండి. ఇలా అత్తరుతో పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు నిలకుండా కూడా పోతాయి. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ని కొని తెచ్చుకొని అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేసి మీరు ఖచ్చితంగా అన్ని శుభాలే వింటారు. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు ఈ రోజును పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ను లేదా 2 పసుపు కొమ్ములను అయినా సరే ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించిన పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, ఈ చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. తెచ్చుకొని పెడితే పసుపు ప్యాకెట్ వస్తుంది. 5 రూపాయలు 10 రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్ను తెచ్చుకోండి. ఆ పసుపు ప్యాకెట్లైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ రోజు అలా సరే కొని తెచ్చుకోండి. ఈ పసుపును కానీ 2 పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టండి, లేదా మీ వంటగదిలో పెట్టండి, వంటలలో వాడుకోండి. ఎవరైనా ఏమైనా సరే చేసుకొని, కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన అన్ని రకాల దోషాలు పోయి, కష్టాలు పోయి మీరు సంతోషంగా జీవించాలి అంటే ఉత్తమం రోజున తప్పనిసరిగా పసుపును ఇంటికి తెచ్చుకోవాలి. ఏమిటి అంటే యాలుకలు. యాలకుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. యాలకులు చాలా శక్తివంతమైనవి మరియు పవిత్రమైనవి. యాలుక నుండి మంచి సువాసన వస్తూ ఉంటుంది. యాలకులు సువాసన అంటే ఎంతో ప్రీతి. యాలకులను కూడా ఇంటికి తెచ్చుకుంటే మీకు సంపద రెట్టింపు అవుతుంది. యాలుక అంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు ఎలా అయినా సరే యాలకులను గురించి ఇంటికి తెచ్చుకోండి. విడిగా కానీ ప్యాకెట్లు రూపంలో కానీ ఏ రూపంలోనైనా సరే యాలకులను తెచ్చుకోండి. అలా కొని తెచ్చుకోవడం వలన మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరే అదృష్టాలను చూస్తారు. అన్ని శుభవార్తలనే వినగలుగుతారు. ఇక చెడు సమస్యల నుండి, చెడు బాధల నుండి మీరు బయటపడగలుగుతారు. ఇంటికి త్వరగా పరంగా కలిసి వస్తుంది. ఇలా ఈరోజు తెచ్చిన యాలకుల నుండి కొన్ని యాలకులను, అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని యాలకులను తీసి పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి కాసేపు తర్వాత ఆ యాలకులను ప్రసాదంగా భావించి తీసుకొని ఇంట్లో వారందరూ కూడా తినేయండి. ఇలా తినడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అపారమైన సంపద వస్తాయి. కనుక యాలకులను కొని తెచ్చుకోండి. కొన్ని యాలకులను ఇప్పుడు చెప్పిన పరిహారం చెయ్యండి. మరొక వస్తువు ఏమిటి అంటే ఇప్పుడు ఉప్పు. ఉప్పు పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గర్భంలోనికి తెచ్చుకోవాల్సిన సాల్ట్ కాదు, ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు గనుక ఈ పౌర్ణమి రోజు గల్లలుప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు గనక పౌర్ణమి రోజు గల్లలుప్పును కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితం ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం కొంచెం గల్లలుప్పును కూడా అయినా సరే కొని తెచ్చుకోండి. 10 రూపాయల ఉప్పును అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు మీరు చేయాలి అంటే pariharalu చేసుకోండి. లేదంటే ఉప్పుని వంటల గదిలో ఉప్పు డబ్బాలో వేసి ప్రతిరోజు వాడుకోండి. ఏం చేయాలో మీకు మంచి జరుగుతుంది. చివరిగా బెల్లం. అద్భుతమైన పౌర్ణమి రోజున ఏదైతే బెల్లాన్ని లేదా పంచదారను కొని తెచ్చుకుంటారో వారి జీవితంలో ఎటువంటి బాధలు రావు. వారి జీవితం చాలా మధురంగా మారుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో శుభకార్యాలు జరగడం లేదని, వివాహాలు జరగడం లేదు, ఉద్యోగాలు రావడం లేదని బాధపడుతూ ఉన్నారు, వారు ఈ రోజు పౌర్ణమి రోజు వెళ్ళి పంచదార లేదా బెల్లం ఈ రెండింటిలో ఏదో ఒక కొని తెచ్చుకుంటే ఖచ్చితంగా వారి జీవితం శుభకార్యాలు జరుగుతాయి. అంటే కొంతమంది కేవలం బెల్లం మాత్రమే తింటారు, కొంతమంది పంచదార మాత్రమే తింటారు. ఇలా మీరు వంటల్లో ఎక్కువగా వాడుతారో దానిని కొని తెచ్చుకోండి, వాటికి వంటల్లో వాడుకోండి. అలా తెచ్చుకోవడం వలన మీకు ఉన్న బాధలు కష్టాలు అన్నీ పోయి ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది, మీ జీవితం మధురంగా మారుతుంది, అన్ని శుభాలే జరుగుతాయి. అత్తరు, పసుపు, యాలకులు, ఉప్పు, బెల్లం లేదా పంచదార ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువులను ఏదో ఒక వస్తువును లేదా 3 వస్తువులను కానీ లేదా 2 వస్తువులను కానీ కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోటి రూపాయలను అమ్మవారు ఇస్తారు. మరి తెలుసుకున్నారు కదా, ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.